ప్రేమించే కుటుంబంగా ఈ కుటుంబం ఉండునుగాక తండ్రి. కుమారుని కూడా మీరు తాకండి, నాన్నను మీరు తాకి మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. దీవెనలకు పాత్రలుగా మార్చండి. ఇద్దరు కుమారులను, కూతుర్ని, అల్లు అల్లుని, కోడళ్ళను, మనమడ్లు, మనవరాళ్ళను దీవించండి. ఇదిగో ప్రభా, ఈ తల్లిని కూడా మీరు తాకండి నాయనా, మీరు ముట్టండి, సహాయం దయచే ప్రభా. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం. తాకండి, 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 తాకండి. పరిశుద్ధాత్ముడా తాకండి. కృపాక్షేములు వెంటరానియండి, కృపాక్షేములు వెంటరాని. ఇంకా వెనక్కి జరుగు. స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. ప్రతి విధమైనటువంటి డిస్టర్బెన్స్ అంతా కూడా తొలగిపోవాలి యేసునామములో. మీ చిత్తం జరుగును గాక. మీ యందు ఆనందించే భాగ్యము, సంతోషపరి జీవించే భాగ్యం దయచేయండి. ప్రతి అంధకార శక్తుల ప్రభావాలను ఏసు నామానికి అప్పగిస్తున్నాను, ఏసు నామానికి అప్పగిస్తున్నాను, ఏసు నామానికి అప్పగిస్తున్నాను. ఏసు నామములో విడుదల, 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 విడుదల కలుగును గాక. ఏసు నామములో విడుదల కలుగును గాక. ఏసు నామములో వెళ్ళిపోవాలి, ఏసు నామములో వెళ్ళిపోవాలి, ఏసు నామములో వెళ్ళిపోవాలి. విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. స్తోత్రం. మంచినీళ్ళు తేపో, మంచినీళ్ళు తేపో. స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. తల్లికి విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. మంచి ఆరోగ్యం వచ్చును గాక, క్షేమస్థితి వచ్చును గాక. తండ్రి, ఈ కార్యం జరుగును గాక, మీ చిత్తం జరుగును గాక. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించబడును గాక. ఆశ్చర్యకార్యం, అద్భుతకార్యం జరిగించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు ప్రభా. సహాయం దయచేయి ప్రభా, సహాయం దయచేయి నాయనా. మీ కార్యం జరిగించండి నాన్న. కొంచెం మంచినీళ్ళు తేనా, కొంచెం మంచినీళ్ళు తే. ఆ పిల్లోడు అట్లే పోయినాడు.
ఆయన ఆయన తెస్తాను.
స్తోత్రం, స్తోత్రం నాయనా. సహాయం దయచేయండి, కనికరం చూపించి కార్యం జరిగించుదురని ప్రార్థిస్తున్నాం. మీ చిత్తం జరిగించండి, మీ నామాన్ని కనపరుచుకో తండ్రి, మీరే ఆధారం తండ్రి. స్తోత్రం, స్తోత్రం. అమ్మను గమనించిన, అమ్మను గమనించు, గమనించు, చూస్తుండు, చూడు, స్తో ఉండు, ఉండు, గమనించు, ఏం కాదులే. స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం. ప్రతి విధమైన అంధకార శక్తులన్నీ కూడా కాలిపోవాలి, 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 కాలిపోవాలి. ఏసునామములో కాలిపోవాలి, ఏసునామములో, ఏసునామములో విడుదల, ఏసునామములో విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. ఏసు రక్తంగా మార్చండి ప్రభు, ఏసు రక్తంగా మార్చండి, ఏసు రక్తంగా మార్చండి ప్రభు. ఈ నీటిని ఏసు రక్తంగా మార్చండి. తాగుతుంటున్న అంధకార శక్తులు విడుదల కలుగును గాక. కొంచెం తాపించండి నాన్న. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ప్రతి విధమైనటువంటి విగ్రహ శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవాలి, విగ్రహ శక్తుల ప్రభావాలన్నీ కాలిపోను గాక, కాలిపోను గాక. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. సహాయం దయచేయి ప్రభా. మీ నామాన్ని గనపరచుకోండి, మీ నామాన్ని హెచ్చించుకో ప్రభా. మీరే ఆధారం ప్రభా, మీరే రక్షణకర్త ప్రభా. స్తోత్రం. తాకండి, తాకండి, తాకండి. పరిశుద్ధాత్ముడా తాకండి, పరిశుద్ధాత్ముడా తాకండి, పరిశుద్ధాత్ముడా తాకండి, పరిశుద్ధాత్ముడా తాకండి, పరిశుద్ధాత్ముడా తాకండి. పరిశు ఏసునామములో కూలుస్తున్న సాతాన ఏసునామములో కూలిపోవాలి. ఏసునామములో, ఏసునామములో, ఏసునామములో విడుదల, ఉన్నావా? ఏం చేస్తున్నావు ఆమెలో? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఆమెలో? చెప్పాలి, చెప్పాలి. యేసునామంలో పలకాలి. యేసునామంలో విడుదల, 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 విడుదల. కిందేసిపోతావా? ఉంటావా? ఉంటావా? పోతావా? ఉంటావా? పోతావా? వెళ్ళి వెళ్ళిపోతావా? పో, కిందేసి వెళ్ళిపో, కిందేసి వెళ్ళిపో, కిందేసి వెళ్ళిపో, కిందేసి వెళ్ళిపోవాలా, కింద పడేసి వెళ్ళిపోవాలి. యేసునామములో విడుదల, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. వెళ్ళిపోవాలి, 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 వెళ్ళిపోవాలి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఎట్లుందమ్మా?
బాగుంది బాబు,
బాగుందా ఇప్పుడు?
బాగుంది.
బాగుందా? ఇందాకేమైంది?
ఏం కాలే బాబు, బాగానే ఉంది.
బాగానే ఉన్నదా? స్తోత్రం, స్తోత్రం ప్రభా. సాయం తెచ్చే ప్రభా, నీ కార్యం జరిగించి మీ నామాన్ని కనపరుచుకోండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించి నడిపించుదురని, బలపరిచి భద్రపరచుదురని, హెచ్చించుదురని గొప్ప కార్యం జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.